వృద్ధ దంపతులపై వాలంటీర్ కత్తితో దాడి చేసిన సంఘటన నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని వేగూరు కండ్రిగ సచివాలయం పరిధిలో చోటు చేసుకుంది. బాధితుల వివరాల మేరకు వేగూరు కండ్రిగ ప్రాంతానికి చెందిన కట్ట వెంకట్రమణమ్మ, భర్త వెంకట్రమణయ్యలు రాత్రివేళలో ఇంట్లో ఉన్న సమయంలో పూటుగా మద్యం సేవించిన వాలంటీర్ కుడుముల హరీష్ అనే వ్యక్తి దౌర్జన్యంగా ఇంటిలోకి చొరబడి వృద్ధులపై దాడి చేశాడు. వెంటనే తన వెంట తెచ్చుకున్న కత్తితో దాడి చేయబోయాడు. దీంతో ఆ వృద్ధులు భయంతో ఇంటిలోకి పరుగులు తీసి తప్పించుకున్నారు. స్వల్ప గాయాలతో బయటపడిన వృద్ధులు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈ కేసు విషయంపై బాధితులు వాలంటీర్పై కోవూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
కుడమల హరీష్ మా ఇంటి మీదకి వచ్చి మమ్మల్ని గందరగోళం చేసాడు. నన్ను కొట్టాడు, మా ఆయన్ని కొట్టాడు. హాస్పిటల్కి పోయాడు ఆయన, హార్ట్ అటాక్. ఆయన తోసేస్తే కింద పడిపోయాడు. నన్ను తోసేస్తే రాయి మీద పడిపోయినా. ఆ కత్తి తీసుకొని చెలగుతున్నాడు. వాడిని మేము ఇంట్లో పెట్టుకున్నాం. మా ఇంటికి వచ్చి.
గా కట్టా వెంకటరమణ అనేటువంటి మా అత్తగారు ఈమె. సో నిన్నటి ఈవినింగ్ పిల్లలు ఏదో మొబైల్ ఏదో లాస్ అయిందని చెప్పి ఇంటికి వచ్చి అడిగి వెళ్ళారంట. ఆ క్రమంలో అక్కడ ఉన్నటువంటి వార్డు వాలంటీర్ ఎవరైతే ఉన్నారో సో అతను ఇంట్లోకి నైట్ టైం 9:30 ఆ ప్రాంతంలో ఫుల్గా డ్రింక్ చేసి వచ్చి వీళ్ళ మీద కత్తితో దాడి చేయడం అనేది జరిగింది. దీని గురించి అసలు వాలంటీర్ వ్యవస్థే అత్యంత దారుణంగా ఉందని ఈరోజు మనం చెప్పుకోవచ్చు. ఎంత దారుణం అన్నారంటే ఈ 50 ఏళ్ళకి ఇల్లే సీఎం కింద బిహేవ్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. సో వీళ్ళు చేసిందే రూలు, వీళ్ళు చేసిందే విధంగా ఉండాలా. సో న్యాయం చట్టం అనేది ఏమీ లేదు. సో ఈ ఒక మహిళ మీద కూడా ఇంత దౌర్జన్యంగా దాడి జరుగుతున్నారంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. 10:30 టైంలో ముందు నేరుగా కోవూరు గవర్నమెంట్ జీజీహెచ్ వెళ్ళడం జరిగింది. అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న వెంటనే ఎస్ఐ గారి ఇక్కడికి వచ్చి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. సో దాని గురించి ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకున్నటువంటి సందర్భాలు అయితే ఏమీ లేవు. సో ఇప్పుడు విచారణ కోసం మళ్ళీ వచ్చున్నాం. మీడియా ప్రతినిధులు కూడా వచ్చి మాకు హెల్ప్గా నిలబడతా ఉన్నారు. సో దీని గురించి ఫర్దర్గా ఏదైనా న్యాయం చేకూరుతుందని మేము భావిస్తూ ఉన్నాం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.